స్వతంత్రులు స్వతంత్రులు అనగానే మనకు గుర్తుకొచ్చేది ఒకటి స్వేచ్ఛగా ఉన్న వ్యక్తి లేదా జీవి, బానిసత్వంలో ఉన్న వ్యక్తి లేదా జీవి. ఎందుకు ఈ బానిసత్వం కూడా ప్రస్తావిస్తున్నానంటే, బానిసత్వము వలననే దానికి వ్యతిరేకంగా నిలబడిందే స్వేచ్ఛ, స్వతంత్రం. ఈ స్వతంత్రం అనే దానికి, ఈ పదానికి ఎంతోమంది జీవితాలు చరిత్రలుగా నిలబడ్డాయి. స్వతంత్రం అంటే చిన్నది కాదు, అతిపెద్ద ఆయుధం ప్రతి ఒక్కరికి అని ఈ పదం ద్వారా తెలుస్తుంది. అయితే బైబిల్లో అలా ఎవరైనా ఉన్నారా అంటే నిజంగా మనకు కళ్ళ ముందు నిజంగా వెంటనే కనిపించే ప్రస్తావనలు ఏంటంటే ఇజ్రాయేలీలు, ఐగుప్తు, ఐగుప్తు రాజైన ఫరో మరియు ఇజ్రాయేలీలు అనే ఈ పదం, ఈ హిస్టరీ మనకు కళ్ళ ముందు కనబడినట్టుగా, చెవులలో ఎక్కువగా వినబడినట్టుగా అనిపిస్తుంటుంది. అంత గొప్ప సుపరిచితమైన చరిత్ర ఇది మనందరికీ. వాళ్ళు ఎన్నో ఏండ్లుగా బానిసత్వంలో ఐగుప్తులో ఉన్నప్పుడు దేవునికి మొరపెట్టారు, దేవా మా పరిస్థితిని మార్చు, మాకు స్వతంత్రం కావాలి, ఎందుకంటే ఈ బానిసత్వం అనే ఈ భయంకరమైన పరిస్థితి మేము తట్టుకోలేకపోతున్నాం అని వారు దేవుడికి మొరపెట్టడం మనం చూస్తాం. అయితే దేవుడు వారి మొరను విని వారికి స్వేచ్ఛను ఇవ్వడం, అనగా స్వతంత్రాన్ని ఇవ్వడం అనేది మనం చూస్తాం. దాన్ని బానిసత్వం నుండి విడుదల చేయడం. అందుకే నిర్గమ కాండము అంటే నిర్గమము జరిగింది అనే ఆ వారి మీద ప్రత్యేకమైన గ్రంథము ఉందంటే ఆలోచించండి. అంటే స్వతంత్రం అంటే చాలా గొప్పది, స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి కావాలి. శారీరకంగానే మనకు బానిసత్వం వద్దు, స్వేచ్ఛ కావాలని ఎంత అనిపిస్తుందో, ఎలాగైతే వంద శాతం నిజముందో అదేవిధంగా మన ఆత్మీయ జీవితానికి కూడా ఖచ్చితంగా వందకి వంద శాతం స్వేచ్ఛ అవసరం. మరి ఎప్పుడు పొందుకుంటాం, ఎలా పొందుకుంటాం, అసలు ఈ స్వేచ్ఛ ఎలా ఎలా వస్తుంది, అసలు ఈ స్వేచ్ఛ మనకు ఎలా వస్తుంది, అసలు మనకి ఈ స్వేచ్ఛ ఎలా వస్తుంది అనేది ఒకసారి బైబిల్ని అడిగితే బైబిల్లో నుంచి జవాబు చూద్దాం. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఒకటో వచనం, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులనుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. అయితే మనకు ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా ఉంది, మనకు స్వాతంత్రాన్ని ఇచ్చేదైనా, మనల్ని స్వతంత్రులుగా చేసేదైనా, అలా స్వేచ్ఛనిచ్చేదైనా ఒకే ఒకరు యేసు ప్రభువారు. అంటే ఇంత మంచి స్వేచ్ఛను ఇస్తున్నటువంటి యేసు ప్రభు వారికి మనం ఎలా ఉండాలి, నిజంగా స్వేచ్ఛను మనం ఎలా యూజ్ చేసుకోవాలి అనేది బైబిల్లో మరొక చోట మనకు తెలుస్తుంది. ఒకసారి చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదమూడవ వచనం, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శారీరక క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులై ఉండుడి.
అయితే మనము స్వాతంత్రానికి అర్హులమే, కానీ మనము ఈ స్వాతంత్రాన్ని అన్యూజ్గా అంటే బ్యాడ్ దానికి యూజ్ చేయకుండా, దాన్ని దుర్వినియోగపరచకుండా, అంటే దేనికి దుర్వినియోగపరచకుండా శారీరక క్రియలకు మనము దీన్ని యూజ్ చేసుకోవద్దు. ఈ స్వేచ్ఛను, దేవుడు ఇస్తున్నటువంటి ఈ స్వేచ్ఛను శరీరానికి, శరీర కోరికలకు యూజ్ చేయొద్దు అని క్లియర్గా చెప్తున్నాడు. మరి దేనికి యూజ్ చేయాలి? మన సహోదరులతో మనం ప్రేమ కలిగి ఉండాలి. అక్కడ మన నిజంగా మనం ఎలా అయిపోవాలంటే దాసులుగా మారిపోవాలంటున్నాడు. అంటే మనకు ఇచ్చినటువంటి స్వేచ్ఛ దేవుడు ఇచ్చాడు, ఓకే, కానీ ఆ స్వేచ్ఛను దేవుడు ఇచ్చాడు కదా అని మనం దుష్టులుగా మారిపోవడానికి వీల్లేదు. మనం పరిశుద్ధులుగా ఉండాలి అని అంటే ఖచ్చితంగా మనం ఏమవ్వాలంటే ప్రతి మంచి క్రియలకు, మంచి కార్యానికి మనము దాసులుగా, సోల్జర్స్గా, సర్వెంట్గా మారిపోవాలని దేవుడు ఇక్కడ క్లారిటీగా చెప్తున్నాడు. అంటే మనం ఖచ్చితంగా దాసులమై ఉండాలి. ఇదిగో ఒకరికొకరు ప్రేమించవాలని అని చెప్తున్నాడు దేవుడు. నీ పొరుగు వారిని ప్రేమించాలి అన్నప్పుడు మనం ఏం చేయాలంటే దాసులుగా మారిపోవాలి. ఈగోస్కి వెళ్ళొద్దు. దేవునికి మనం దాసులమైపోవాలి. దేవుడికి మనము భక్తులుగా ఉండాలంటే, దేవుడికి మనము భక్తులుగా ఉండాలంటే దేవునికి మనము దాసులైపోవాలి. ఇక్కడ మనం దాసులుగా ఉండితే ఇదిగో పరలోకంలో మనం ఖచ్చితంగా స్వతంత్రులమే. మనకు స్వేచ్ఛ పుష్కలంగా లభిస్తుంది. అంటే మనకు స్వేచ్ఛ ఎక్కడ కావాలి? భూమి మీద కాదు. ఇదిగో స్వేచ్ఛ అనేది మనకు పరలోకంలో మనకు స్వేచ్ఛ సంపూర్ణంగా కావాలంటే భూమి మీద ప్రతిదానికి మనం, ప్రతి మంచి పనికి మనం దాసులుగా మారిపోవాలి. చెడ్డ పనులకు మాత్రం మనము దాసులుగా మారిపోవద్దు. పాపము ప్రభుత్వం అయిపోవద్దు మన శరీరం మీద. అంటే మనం మంచి పనులకు దాసులం అయిపోవాలి. మనము దేవునికి దాసులం అయిపోవాలి. ఇక్కడ మనం దాసులుగా ఉంటే పరలోకంలో మనం స్వతంత్రులమే. మరి ఏ స్వతంత్రం కావాలి? భూమి మీద స్వతంత్రాన్ని కోరుకొని పరలోకంలో స్వతంత్రాన్ని కోల్పోదామా? భూమి మీద దాసులుగా ఉండి పరలోకంలో నిత్యత్వంలో మనం నిజంగా స్వతంత్రులుగా ఉందామా? ఒక్కసారి మనం ఆలోచిద్దాం.